అండ్ ఈ యొక్క వీడియోలో మన యొక్క పొలానికి మందులు అనేది స్ప్రే చేసుకోవడానికి తీసుకొచ్చాం. అయితే మనం మందులు అనేది తీసుకొచ్చాము. కానీ కొంతమందికి ఈ యొక్క మందుల్లో కొన్ని మందులు ఎలాంటి సమయంలో స్ప్రే చేయాలని దాని గురించి తెలుసు. అయితే మనం ఎలాంటి సమయంలో ఈ యొక్క మందుల్లో ఎలాంటి మందులు స్ప్రే చేయాలని దాని గురించి కొన్ని వీడియోల్లో తెలుసుకుందాం. అందులో మనం మొదటగా ఈ యొక్క రెండు మందుల గురించి తెలుసుకుందాం. అయితే మనం ఎలాంటి మందులు ఉన్నాయని దాని గురించి ముందుగా చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూసుకుంటే చమత్కార్ అనేది దీనిని పత్తిలో స్ప్రే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నోవా కంపెనీ వాళ్ళది. అదేవిధంగా ఇక్కడ మహావీర్ అనేది ఇది మనకి బిఆర్ కంపెనీలో రీజెంట్ టైప్గా రావడం జరుగుతుంది. ఇప్పుడు రావడం లేదు. దీంట్లో fipronil5% ఉంటుంది. అదేవిధంగా M45 ఇది ఇండోఫిల్ వాళ్ళది. అదేవిధంగా ఇక్కడ Exdus, దీంతో పాటు గరుడ కెమికల్ లిమిటెడ్ వాళ్ళది బీకెల్ అనేది దీంట్లో మనకి టెక్నికల్ ఫిప్రోనిల్ 15%, ఇమిడాక్లోప్రిడ్ 5% రూపంలో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది సూపర్ గ్రో అనే మందు. దీనితో పాటు ఇక్కడ చూసుకున్నట్లయితే సూపర్ కాప్ అనేది దీన్ని మనకి బ్లూ కాపర్ అనే విధంగా కూడా మనకి దొరకడం జరుగుతుంది. ఈ యొక్క సూపర్ కాప్ అనేది సుమిటా కెమికల్ లిమిటెడ్ ఇండియా వాళ్ళది. దీనితో పాటు ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 319 అనేది, మరియు దీని తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే 130045 అనేది, మరి దీని తర్వాత క్లోరోగార్డ్ అనేది దీంట్లో క్లోరోఫారిసైడ్ అనేది మనకి 20% ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. దీని తర్వాత కీఫెన్ అనేది పిఐ కెమికల్ వాళ్ళది, ఇది మనకి అందరికీ తెలుసు. దీంట్లో టొలిఫ్రిన్ ప్రైడ్ అనేది మనకి 15% ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. మరియు దీని తర్వాత మనకి ప్రైడ్ అనేది దీంట్లో మనకి ప్రైడ్ 20% SP రూపంలో ఉండడం జరుగుతుంది. అయితే మరి అన్ని మందుల్లో మనము ఎలాంటి మందుల గురించి తెలుసుకున్నా కూడా మనం ముందుగా ఇక్కడ కనిపిస్తున్న మందుల్లో మనకి 319, అదేవిధంగా మనకి ఇక్కడ 130045 మందులు స్ప్రే చేయడం జరుగుతుంది. అయితే వీటిని ఎలాంటి సమయంలో స్ప్రే చేయాలని దాని నుంచి చాలా మందికి తెలుసు. అయితే మనకి గ్రోతింగ్ కొరకు మనం వీటిలో ఒకటి గ్రోతింగ్ కొరకు స్ప్రే చేస్తాం. అదేవిధంగా ఒకటి మనకి పంట మంచి దిగుబడి రావడం కొరకు మందులు అనేది స్ప్రే చేస్తాం. అయితే ముందుగా గ్రోతింగ్ కొరకు స్ప్రే చేయాల్సిన మందు ఏమిటంటే ఇక్కడ కనిపిస్తున్న మందు 319 అనేది. అయితే దీన్నే గ్రోతింగ్ కొరకు ఎందుకు స్ప్రే చేయడం జరుగుతుంది అంటే దీంట్లో మనకి అన్ని సమానంగా ఉంటాయి. నత్రజని, అదేవిధంగా పొటాషియం, అదేవిధంగా కాల్షియం అనేది మనకి సమానంగా ఉండడం వల్ల మనకి మొక్క అనేది ఎదుగుదలకు ఈ యొక్క 319 అనే మందు సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇక్కడ 130045 అనే మందు, ఈ యొక్క మందును స్ప్రే ఎలాంటి సమయంలో స్ప్రే చేయాలంటే మనకి పంట యొక్క కాపు సమయంలో, అంటే మనకి పత్తి చూసుకున్నట్లయితే కాయ సమయంలో, అదేవిధంగా వేరుశెనగలు చూసుకుంటే బుడ్డు అనేది ఇంకా మనము నెల రోజుల్లో పీకమనే సమయంలో, అదేవిధంగా మిరప పంటలో మనకి కాపు పట్టిన సమయంలో ఈ యొక్క పందును అనేది స్ప్రే చేసుకోవాలి. అలాంటి సమయంలో స్ప్రే చేసుకుంటే మనకి ఉండేటువంటి వేరుశెనగలు అయినా సరే, అదేవిధంగా మిర్చి అయినా సరే మనకి మంచి సైజులో రావడం, అదేవిధంగా మనకి ఎక్కువగా దిగుబడి రావడానికి మంచి అవకాశాలు అనేవి ఉంటాయి. మరి అయితే వీటిని ఒక ఎకరానికి ఎంత మోతాదుగా ఉపయోగించుకోవాలంటే దీనిని మనం ఒక ఎకరానికి 1 కేజీ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ధర మనకి చాలా తక్కువగానే ఉంటుంది. 200 రూపీస్లోనే మనకి 319 అని మందు మనకి రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే 130045 అనేది మనకి కూడా ఒక ఎకరానికి 1 కేజీ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని ధర మనకి 300 నుండి 250 మధ్యలో రావడం జరుగుతుంది. మరి చూశారు కదండి. మరి మన యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. మరి అలాంటి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనము నెక్స్ట్ మన యొక్క మనం మిరప తోటలో ఎలాంటి మందులు స్ప్రే చేయాలని దాని గురించి కూడా మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాం. అదేవిధంగా మరి మిగతా మందులు మనం ఎలాంటి సమయంలో స్ప్రే చేసుకోవాలని దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో మనకి తెలియజేయడం జరుగుతుంది.